అందరం లేచి నిలబడదాం.
ఆ రాత్రి మన
స్తోత్రం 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 స్తోత్రం
ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీరు నా మరణ పునరుత్థానం జ్ఞాపకం చేసుకోమని చెప్పెను.
స్తోత్రం స్తోత్రం
ఆ పరిచారకులు రండి,
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
రావాలా?
దండి
స్త్రీలలో రా, అమ్మాయి రా, అమ్మాయి రా ఇక్కడ.
నా రండి సరే తండ్రి. ఇది నిజమైన కొంచెం కొంచెం దీనన్న, కొంచెం కొంచెం
బాప్తిసం తీసుకున్న వారు మాత్రం
మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ఆయన శరీరం, మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ప్రభు యొక్క శరీరము. దీన్ని తీసుకున్నప్పుడల్లా ఆయనను జ్ఞాపకం. మీ కొరకై విరగొట్టబడి నల్లగొట్టబడిన ప్రభు యొక్క శరీరం. అందరం కూడా ప్రార్థన పూర్వకంగా తీసుకుందాం. మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ప్రభు యొక్క శరీరం తీసుకున్నప్పుడల్లా ఆయన జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ప్రభు యొక్క శరీరం, మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ప్రభు యొక్క శరీరం. ఆయన రాజ్య విస్తరణ కోసం నువ్వు ఆయన మరణాన్ని ప్రకటించడానికి ప్రభు వచ్చే వరకు ఆ జీవాహారాన్ని నువ్వు తీసుకోవాలి. మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన శరీరం, మీ కొరకై విరగొట్టబడి నలగొట్టబడిన ప్రభు యొక్క శరీరం.
రమేష, యేసు రక్తం.
మైనా రక్తము, మైన రక్తము, మూల్యమైన రక్తము, లంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. ఘోర పాపము కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్యా. దుఃఖములో మునిగెను, చెమట రక్తముగా మారే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారేనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. ఏ రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము నిష్కల రక్తము.
ఆమేన్. ప్రియులారా, గమనించండి, మీ చేతుల్లో ఉన్న ఆయన శరీరం, ఆ రొట్టెని ఆయన శరీరం, ఆయన శరీరము తిని ఆ రక్తం తాగవాడే నిత్య జీవం గలవాడు. అందరు భయముతో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ఇక పాపానికి దారి లేకుండా, పాపం మీ మీద ప్రభుత్వం చెయ్యకుంటున్నట్లుగా ఈ రోజు సంపూర్ణ సమర్పణ చేసుకొని ఆ రొట్టెని తీసుకొని ప్రభు యొక్క శరీరాన్ని అందరం పంచుకుందుముగాక, కుందుముగాక.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము.
అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. బహుదు యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను మన ప్రధాన యాజకుడు, మనకంటే ముందుగా వెళ్ళెను యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, రక్తము నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించే సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము. ప్రార్థన పూర్వకంగా తీసుకుందాం.
అమ్మా, స్త్రీలు ఒకరు ఒకరి నుంచి ముందుకు వచ్చి ప్రార్థన చేద్దాం రండి. ఒకరు ఒకరు ప్రార్థన చేసేవాళ్ళు. జాన్ విల్సన్ గారు ముందుకు రండి. సోదరులారా ఎవరైనా పాస్టర్ గారు ఎవరు రండి రండి ముందుకు రండి రండి. మీరు ప్రార్థన చేస్తారు. సుధాకర్ గారు, జాన్ విల్సన్ గారు ఇద్దరు రండి నాన్న. ఇక్కడ ప్రార్థన చేస్తున్నా. కూర్చుందాం ప్లీజ్, కూర్చుందాం. అమ్మ రాడి అక్క కూర్చుందాం. అయ్యా మోకాళ్ళు మీరు ఉండగలరా? ఓకే నాన్న, చాలా చాలా అందరూ ప్రార్థన చేసుకుందాం. సార్ సుధాకర్ సార్ ప్రార్థన చేస్తారు.